కరవది గ్రామంలో మహిళల, పురుషుల రాష్ట్ర స్థాయి ఇన్విటేషన్ వాలీబాల్ పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ పోటీలను జిల్లా అడిషనల్ జడ్జి రాజా వెంకటాద్రి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు ఒంగోలు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నాగిశెట్టి మోహన్ దాస్ అధ్యక్షత వహించారు. ఆంధ్రా బ్యాంక్ రిటైర్డ్ మేనేజర్ రాజేశ్వరరావు వ్యాఖ్యాతగా వ్యవహరించగా, కరవదిలోని ప్రముఖ వైద్యులు డాక్టర్ మల్లికార్జునరావు తదితరులు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. కరవదిలోని పోలవరపు రంగయ్య రత్తమ్మ జిల్లా పరిషత్ హై స్కూల్లో దశాబ్ద కాలం పైగా ప్రధానోపాధ్యాయులుగా పనిచేసి పదవీ విరమణ చేసిన కీర్తిశేషులు సూరిగుచ్చి హనుమంతరావు మాస్టారు జ్ఞాపకార్థంగా గత సంవత్సరం నుండి రాష్ట్ర స్థాయి వాలీబాల్ పోటీలు నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. అందులో భాగంగా ఈ నెల 14, 15, 16 తేదీల్లో ప్రతిరోజు సాయంత్రం ఫ్లడ్ లైట్ల వెలుతురులో రాష్ట్ర స్థాయి పురుషుల, మహిళల ఇన్విటేషన్ వాలీబాల్ పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. 50 సంవత్సరాల క్రితం తమకు ఆటలు, విద్యాబుద్ధులు నేర్పిన గురువు హనుమంతరావుని గుర్తుంచుకొని ఆయన పేరు మీద ఇలాంటి క్రీడలు నిర్వహించడం చాలా గొప్ప విషయమని తెలిపారు. ఈ పోటీల్లో పురుషులు, మహిళలు ఉత్సాహంగా పాల్గొని తమ క్రీడా ప్రదర్శనను కనపరిచారు.
ప్రకాశం జిల్లా. ఆ తర్వాత thank you.